హలో ఫ్రెండ్స్, అందరూ హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా జీవించాలి. ఎండలో తిరిగి తిరిగి వస్తుంటే దారిలోని పుచ్చకాయలు కనబడ్డాయి. నేను పుచ్చకాయ తిందాం అనుకున్నాను. మా వాడైతే డ్రింకే కావాలన్నాడు. డ్రింక్ ఏం తాగుతారు బాబు, దాహం తీరదు, పుచ్చకాయ ముక్క తీసుకో దాహం తీరుతుంది అన్నాను.
ఇంకోటి ఏమన్నా?
మా వాడు అన్నాడు, ఎర్రగా ఉంది కదరా, ఇది సప్పగా ఉంటుందేమో అనుకుంటున్నాను అన్నాడు. అదేం కాదురా, చూడరా బాగుంటుంది అన్నాను నేను.
ఏ?
అది బాగుంది అన్నాడు, తీయగా ఉందన్నాడు. అయితే నేను కూడా రెడీ చేసాను తినడానికి. సో టేస్ట్ అయితే చాలా బాగుంది, కలర్ తగ్గట్టు చాలా తీయగా ఉంది. కొన్ని పుచ్చకాయలు తిన్నాం కానీ కలర్ ఎర్రగా ఉంటుంది కానీ సప్పకుండి. మా ఊరికి అందుకే డౌట్ వచ్చింది, పుచ్చకాయలు వద్దన్నాడు. నేనైతే తీసుకురా బాబు ఇవి బాగుంటాయి అన్నాను. ఇది ఎక్కడ అనుకుంటున్నారా, చెల్లూరు వెళ్ళే రూట్లో అన్నమాట. ఇది మాచవరం టర్నింగ్లోని. సో మేమైతే చెరువు ముక్క తీసుకుని చాలా హ్యాపీగా తిన్నాము. పుచ్చకాయ అయితే చాలా టేస్టీగా ఉంది. పుచ్చకాయ ముక్క ఎంత అనుకుంటున్నారా, ఓన్లీ 10 రూపాయలే. చెరువు పుచ్చకాయ ముక్క తిన్నాము. సో కాసేపు అలాగా నేను తింటా కూర్చున్నాను. మా వాడైతే తెగ స్పీడ్గా తినేసాడు, నేనైతే స్లోగానే తిన్నాను. నెక్స్ట్ ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ మీకు పెడుతూనే ఉంటాము. ఎలాగైతేనా పుచ్చకాయ అయితే మేము అవగొట్టేస్తాం. ఇదే రూటు, మేము ఇప్పుడు చెల్లూరు వెళ్తాము ఈ దారిలోనే. మా వాడికి ఇంకా సరిపోలేదంట, ఇంకా ఆకలేస్తుందంట. మళ్ళీ ఒక 5 రూపీస్ ప్యాకెట్ అయితే తీసుకున్నాడు. తర్వాత ఇంకేంటంటే నేనైతే చివరికి ఏదోలాగా అవగొట్టేసాను. స్లోగా తిన్నాను, ఎలాగైతే అవగొట్టేసాను. Thank you friends.